ఫాస్ట్ ఫుడ్ అని జంక్ ఫుడ్ అంతా తిని ఇప్పుడు ఆరోగ్యాలు అయితే చాలా చెడిపోతున్నాయి.
Hi, hello, welcome back to our channel. ఈరోజు మీకు ఒక డిఫరెంట్ చట్నీని అయితే ఇంట్రొడ్యూస్ చేయబోతున్నాను. యాక్చువల్లీ ఇది పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే అవైలబుల్లో ఉంటుంది. మ్యాక్సిమం సిటీలో ఉండే వాళ్ళకైతే అవైలబుల్లో ఉండే ఛాన్స్ అయితే లేదు. బట్ ఇది ఆకలికి కానీ లేదంటే మీకు హెల్త్కి కానీ చాలా యూస్ఫుల్ ఐటమ్ ఇది. ఒకసారి మీకు దాన్ని అయితే నేను ఇంట్రొడ్యూస్ చేసి చేయబోతున్నాను. సరే, వచ్చేసి సో ఇదేనండి, దీన్ని మా సైడ్ Nalleru అంటారు. బట్ మీ సైడ్ ఏమంటారు ఒకసారి కామెంట్లలో కామెంట్ చేయండి. ఇది ఆకలికి కానీ హెల్త్కి కానీ చాలా నేచురల్ ఫుడ్ అండి. ఇది మ్యాక్సిమం సిటీలో అయితే దొరకదు. ఇది పల్లెటూరులో అయితే బాగా అవైలబుల్లో ఉంటుంది. అందులో రైనీ సీజన్ అయితే ఇంకా అవైలబుల్లో ఉంటుంది. దీంతోనే మనము ఇప్పుడైతే చట్నీని అయితే చేయబోతున్నాము. సో ఒకసారి దీన్ని చూడండి, లేతగా ఉన్నది మాత్రమే ఇందులో నుంచి తీసుకోవాలి మనము. ఇలా ఉంటుంది, ఒకసారి నీట్గా చూడండి. ఇదంతా కూడా మనకి నేచురల్ గా వచ్చే ఫుడ్ అండి. హెల్త్ కూడా చాలా చాలా బెనిఫిట్ ఉంటుంది. మీకు కానీ ఇది చిక్కితే గన అసలు మిస్ చేయొద్దండి. ఎందుకంటే ఇది మనకి ప్రకృతి నుంచి వచ్చే స్వచ్ఛమైన ఫుడ్. ఇది మీ అందరికీ దొరకాలంటే దొరకదు. సో ఇది దొరికితే గన దీన్ని మాత్రం అయితే మిస్ చేయొద్దండి. ఇప్పుడు దీన్ని నీట్గా ఎలా విడిపించాలో చూపిస్తాను చూడండి. ఇదిగో చూడండి, ఇలా తీసేయాలి పై పొట్టు మొత్తము. ఈ విధంగా అయితే పై పొట్టు మొత్తం అంతా తీసేసేయాలి నీట్గా. తీసేసిన తర్వాత వీటిని 4 సార్లు 5 సార్లు బాగా వాటర్లో బాగా నీట్గా శుభ్రం చేసుకోవాలి. ఎందుకు శుభ్రం చేసుకోవాలంటే ఇది వచ్చేసి కొద్దిగా చేదుగా ఉంటాయి. చేదు మొత్తం పోవాలంటే కనుక ఫస్ట్ నీట్గా శుభ్రంగా వాటర్తో అయితే కడుక్కోవాలి. మీరు తీసుకున్న క్వాంటిటీకి ఎన్నైతే సరిపోతాయో ఆ విధంగా అయితే మీరు మసాలాలు కానీ ఈ టమోటా, పచ్చిమిర్చి ఇలాంటివి తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇలా సన్నగా పొడవుగా అయితే కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా తీసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు అండ్ కొత్తిమీర కొద్దిగా తీసుకున్నాను. మీ క్వాంటిటీని బట్టి మీరు తీసుకోండి. అండ్ చింతపండు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నేను వాటర్లో అయితే నానబెట్టుకున్నాను. ఒక 10 నిమిషాలు నానితే చాలు. పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోండి. జస్ట్ ఊరికే కొద్దిగా వేసుకోవాలి అంతే, మరి ఎక్కువ వేయకూడదు. ఇందులో కూడా కొద్దిగా ఆయిల్ వేసుకోండి.
ఈ నల్లేరుని మీరు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, హై ఫ్లేమ్లో వేయించకూడదు. ఒక 5 నిమిషాలు బాగా వేయించుకుంటే సరిపోతుంది. 5 మినిట్స్ వేగాక మీకు ఈ కలర్ కూడా చేంజ్ అయిపోతాయి, ఈ కలర్లోకి వచ్చేస్తాయి. ఇలా వచ్చినాయంటే ఇవి కరెక్ట్గా వేగినట్లని అర్థం. ఇందులోకే సన్నగా పొడువుగా తరుక్కున్న టమోటాలను అయితే వేసుకోవాలి. టమోటాలు అయితే హై ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. ఇదంతా కూడా మనకి ప్రకృతి నుంచి వచ్చే స్వచ్ఛమైన ఫుడ్ అంటే ఇదే. ఇది అందరికీ దొరకాలంటే దొరకదు. కొద్దిగా ఆయిల్ వేసేసుకొని హై ఫ్లేమ్లోనే వేయించుకోండి. బాగా బాగా వేగిపోయినాయి. ఈ విధంగా వేగిపోవాలండి. ఈ విధంగా వేగించుకోవాలి. మెత్తగా బాగా వేగిపోయినాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి నెక్స్ట్ ప్రాసెస్ అయితే చేసేద్దాం.
మీ ఇంట్లో కన్నా ఒకవేళ ఇలాంటి రోల్ ఉంటే కన్నా మీరు ఇందులోనే ఇదైతే Chutney అయితే చేసుకోండి. ఎందుకంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకవేళ ఇది మీకు అవైలబుల్ లేకపోతే మిక్సీకి వేసుకోండి, అంతేగాని అది ఎందుకంటే రోటి పచ్చడి అనేది టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. మాకైతే ఇది మా ఇంట్లో ఉంది కాబట్టి మేము దీంట్లోనే అయితే చేస్తున్నాము. సో మీ ఇంట్లో ఉంటే కన్నా మీరు కూడా రోట్లోనే అయితే పచ్చడిని అయితే చేసుకోండి. మనమైతే ఏవేవైతే వేయించుకున్నామో అవి పచ్చిమిరపకాయలు, నానబెట్టుకున్న చింతపండు, వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేసుకొని ఫస్ట్ అయితే ఇలా దంచుకోవాలి. యాక్చువల్లీ పల్లెల్లో ఉండే వాళ్ళ దగ్గర అయితే ఇలాంటి రోళ్ళు అయితే ఖచ్చితంగా వాళ్ళ ఇళ్ళల్లో ఉంటాయి. సిటీలో ఉండే వాళ్ళ దగ్గరే ఉండవు. ఒకవేళ మీ ఇంట్లో లేకపోతేనే మిక్సీకి వేసుకోండి, లేదంటే ఇలాంటి రోట్లోనే దంచుకోండి. టేస్ట్ అనేది నిజంగా అమేజింగ్ టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా దంచుకున్న తర్వాత ఇప్పుడు మనం బాగా వేయించుకున్న నల్లేరుని అయితే వేసేసుకోండి. ఇప్పుడు ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ విధంగా నూరుకున్న తర్వాత ఇప్పుడు వేయించుకున్న టమోటాని అయితే వేసేసుకోండి. ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసేసి రుబ్బుకోవాలి. సో ఈ విధంగా అయితే కొద్దిగా నున్నగా బాగా రుబ్బుకోవాలి. స్మెల్ అయితే భలే ఉంది, కమ్మని స్మెల్ అయితే వస్తుంది. టేస్ట్ కూడా చెప్తున్నాను, టేస్ట్ కూడా అట్లే ఉంటుంది. మీరు ట్రై చేయండి ఒకసారి. ఈ విధంగా నున్నగా అయితే రుబ్బుకోవాలి. ఇంతటితోనే ఇది మొత్తం రెసిపీ అయిపోయినదని అనుకోవద్దండి, ఇది ఇంకా ప్రాసెస్ ఉంది, అది ఇంకా చూపిస్తాను. సో ఇది రుబ్బుకున్న తర్వాత మొత్తం అంతా ఒక ప్లేట్లోకి అయితే తీసుకోండి.
కొద్దిగా ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఆవాలు కొన్ని వేసుకొని కొద్దిగా జీలకర్ర వేసేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కొన్ని వేసుకోవాలి. కరివేపాకు కొద్దిగా వేసేసుకోవాలి. ఒక 2 మినిట్స్ అయితే వేయించుకోవాలి బాగా. చూడండి, ఈ విధంగా అయితే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ పచ్చడిని అయితే ఇందులోకి వేసేసుకోవాలి.
ఈ తిరగమాతను ఈ పచ్చడి రెండు బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. ఈ రెండు బాగా కలిస్తేనే టేస్ట్ ఇంకా బాగా సూపర్గా వస్తుంది. ఫైనల్లీ మన రెసిపీ అయితే Nalleru pachadi రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నం లేక కానీ, లేదంటే ముద్దలేక కానీ, లేదంటే చపాతీ లేక కానీ, ఇలాంటి వాటిలోకైతే బాగా కాంబినేషన్ బాగా సెట్ అవుతుంది. ఫాస్ట్ ఫుడ్ అని జంక్ ఫుడ్ అంతా తిని ఇప్పుడు ఆరోగ్యాలు అయితే చాలా చెడిపోతున్నాయి. ఇలాంటి వంటలు అయితే చాలా మందికి అయితే చిక్కవు. సో దొరికిన వాళ్ళు అయితే హ్యాపీగా తినచ్చు. హెల్త్ కూడా చాలా చాలా మంచిది. ఇలాంటి హెల్తీ ఫుడ్స్ మరియు టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసము మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much.